Hi friends, like, comment, share, subscribe తప్పక చేయండి.
మా చుట్టాలే
నేను ఒక ఆటో డ్రైవర్ని. తరచుగా ర్యాపిడో ఆర్డర్స్ కొడుతూ ఉంటాను.
ప్రాసెస్ ఇప్పుడు ఇల్లు ఖాళీ చేస్తావా, కూలగొడతావా, కిరాయి ఇల్లు ఫోటో కిరాయి ఫోటో
అయితే నాకు ఒక ఆర్డర్ వచ్చింది. వారు కరీంబాదు ఆర్డర్ వచ్చింది. వారిని పికప్ చేసుకొని ఓటీపీ కొట్టుకొని బయలుదేరాను. నేను వాళ్ళ ఇంటికి వెళ్ళేటాలకు ఈ ముగ్గురు వ్యక్తులు ఏం చేస్తున్నారంటే ఆ ఇంట్లో చొరబడ్డారు. చొరబడి ఏం చేశారంటే వాళ్ళు ఆ తాళం పలగొట్టడానికి ప్రయత్నం చేశారు.
మాట్లాడదాం.
అప్పటిలోపే మేము వచ్చేసాం.
చాయ్.
వెంటనే ఆమె ఇంటి ఓనర్ ఆమె తిడుతుండగా వీళ్ళు వెంటనే అందులో నుంచి ఏం తెలియనట్టు వెళ్ళిపోతున్నారు.
గేట్ తీసుకొని పోతారా మీరు?
చూడండి, జాగ్రత్త.
ఆగు, పోలీస్ కంప్లైంట్ ఇస్తానా? ఓ ఫోటో తిప్పుతాడు అన్న. చాలా వరకు గేట్ వేసే పోతాడు లోపలికి. గేట్ తీసుకొని పోతారా మీరు? ఆగు, పోలీస్ కంప్లైంట్ ఇస్తానా? ఓ ఫోటో తిప్పుతాడు అన్న. చాలా వరకు గేట్ వేసే పోతాడు లోపలికి.